పత్తి విత్తనాలు గరిష్ట ధరకు మించి అమ్మిన వారిపై కఠిన చర్యలు, వ్యవసాయ శాఖ ఏడి హనుమంతరావు. ఇక పూర్తి సమాచారం వరకు పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం పెదకూరపాడు మండలంలోని పెదకూరపాడు డెబ్బై ఐదు తాలూరు గ్రామాల్లో శనివారం సాయంత్రం ఐదు గంటల సమయంలో భాగంగా పలు విత్తనాల షాపుల్లో తనిఖీలను పెదకూరపాడు వ్యవసాయ శాఖ ఏడి హనుమంతరావు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన విత్తన నిల్వలు, సంబంధిత రికార్డులు పరిశీలించారు. దుకాణదారుల్ని గరిష్ట ధరకు మించి అమ్మిన వారిపై కఠిన చర్యలు తీసుకోబడునని హెచ్చరించడం జరిగింది. విత్తన దుకాణదారులు సోర్స్ సర్టిఫికెట్ లేని విత్తనాలను అమరాదని, విత్తన నిల్వ సూచనా బోర్డులను రైతులకు కనిపించే విధంగా ప్రదర్శించాలని తెలియజేశారు. అదేవిధంగా రైతులను వారు కొన్న విత్తనాలకు బిల్లును తప్పనిసరిగా తీసుకొని విత్తన రకము, లాట్ నెంబరు, కంపెనీ పేరు ఉండేలా చూసుకొని సంబంధిత బిల్లును, విత్తన ప్యాకెట్లను పంటల కాలం పూర్తయ్యే వరకు తమ దగ్గర భద్రపరచుకోవాలని రైతులకు ఆయన సూచించారు. రైతులు అధికృత విత్తన డీలర్ వద్దనే మాత్రమే విత్తనాలు కొనుగోలు చేయాలని ఆయన పేర్కొన్నారు.